మన కొత్తూరు సెంటర్ దాటగానే లెఫ్ట్ సైడ్లో మనం ఈ పాయింట్ దగ్గర ఉన్నాము. ఈ పెట్రోల్ బంక్ బిఫోర్ అనమాట. నేరుగా మనం ఇదో ఈ యొక్క రోడ్డు ఏదైతే ఉందో నేరుగా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పోతే మనకి మన లేఅవుట్ వచ్చేస్తుంది. ఈ లేఅవుట్లో మొత్తం కూడా ఇరవై రెండు అంకణాల ఫ్లాట్లు నార్త్ అండ్ సౌత్ ఫేసింగ్ ఉంటాయన్నమాట. సౌత్ ఫేసింగ్ రెండు బిట్లు, నార్త్ ఫేసింగ్ ఒక బిట్టు సేల్కి వచ్చున్నాయి. ప్రైస్ చూసుకున్నట్లయితే డెబ్బై వేలు పర్ అంకణం చెప్తున్నారు. ఎవరైనా డెబ్బై వేలు అంటే ఒక పదిహేను లక్షలకి మనకి ప్లాట్ వచ్చేస్తుంది అనమాట. ఈ పొదలకూరు రూట్లో ఎవరైనా ఈ కొత్తూరు దాటిన తర్వాత లో బడ్జెట్లో కావాలని చూస్తున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. చుట్టూ చూసుకున్నట్లయితే మనకి ఎటు చూసినా కానీ హౌసెస్ ఉన్నాయి. మనం చుట్టూ హౌసెస్ పెట్టుకొని మధ్యలో లేఅవుట్ మధ్య ఉన్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు call చేసి విజిట్ చేయండి. Thank you.